కరీంనగర్ ఆర్ఎం గారు రాజు గారు ఉన్నారు. సో ఎలాంటి ఏర్పాటు చేశారు, ఇక్కడి నుంచి కరీంనగర్కు ఎన్ని ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి సార్, ఎన్ని ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు?
నమస్కారం అండి.
ప్రయాణికులు అయితే భారీగా ఉన్నారు. కరీంనగర్ కావచ్చు, గోదావరి వెళ్ళే కావచ్చు, అలాగే మంచిర్యాల వెళ్ళే కావచ్చు, ఎన్ని బస్సులు ఏర్పాటు చేశారు?
మేము కరీంనగర్ సెక్టార్లో మేము ప్లాన్ చేసుకుంది మా షెడ్యూల్ బస్సులు కాకుండా దాదాపు నూట ఎనభై బస్సులు ప్లాన్ చేసామండి. కానీ ఇప్పటికే రెండు వందల ఇరవై బస్సులు పంపడం జరిగింది. షెడ్యూల్ బస్సులు కాకుండా దాదాపు ఇప్పుడు ఈ లెక్కన చూసుకుంటే ఇప్పుడు రెండు వందల యాభై బస్సుల వరకు పోయాయి. గంట క్రితం వరకు రెండు వందల ఇరవై పోయాయి. కాబట్టి ఈ లాస్ట్ చివరి ప్రయాణికుని పంపే వరకు మేము ఇక్కడే ఉంటాము. చివరి ప్రయాణికుని పంపించిన తర్వాతనే బస్ స్టాండ్ జరుగుతాము.
సార్ రిజర్వేషన్ ఎట్లా ఉంది? సూపర్ లగ్జరీస్ ఆ రిజర్వేషన్ ఫుల్ అయిపోతున్నాయి.
రిజర్వేషన్ కూడా దాదాపుగా తొంభై బస్సులు రిజర్వేషన్ పెట్టడం జరిగిందండి. రిజర్వేషన్ బస్సులు అన్నీ ఫుల్ అయిపోయాయి. నాన్ రిజర్వ్ ప్యాసింజర్స్ కోసము సిటీ బస్సెస్ పెట్టడం జరిగింది. కరీంనగర్ నుండి కూడా ఎక్స్ట్రా బస్సెస్ తీసుకురావడం జరిగింది.
సార్ ఈ బస్సులకు సంబంధించి చాలామంది కొన్ని అసత్య ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే బస్సుల ఛార్జీలు పెరిగాయని. కానీ RTC ఏం చెప్తుందంటే ప్రత్యేక బస్సుల్లో మాత్రమే ఛార్జీలు పెరిగాయి, అది కూడా కనీస డీజిల్ ఖర్చుల కోసం అని చెప్తున్నారు. ఏం
అది ఇప్పుడు మాట్లాడడం అసమంజసం అండి. ప్రభుత్వ అనుమతి మేరకు, మా కార్పొరేషన్ అనుమతి మేరకు, ఏ
ఆ జియో నెంబర్ సిక్స్టీన్ ప్రకారం పెంచినామని చెప్తున్నారు.
ప్రభుత్వ అనుమతి మేరకు కార్పొరేషన్లో ఉన్న సర్క్యులర్స్ వరకు ఏ సర్వీస్లో పెంచాలో ఆ సర్వీసెస్కి మాత్రమే అపరిమితంగా, పరిమితమైన సర్వీసులకు మాత్రమే పరిమితంగా పెంచడం జరిగింది. అన్ని బస్సులు మహాలక్ష్మి స్కీమ్లో ఉన్న అన్ని బస్సులకు వేడికి పెంచడం లేదు. మహాలక్ష్మికి అందరికీ ఉచిత ప్రయాణం దేంట్లో అయితే అనుమతి ఉందో వాటిల్లో ఉచిత ప్రయాణం అలో చేస్తున్నాము. అలాంటి కంప్లైంట్ ఇంతవరకు ఒక్కటి కూడా రాలేదు, రాబోదు కూడా.
ఓకే సార్, ఫైనల్గా ఎప్పటి వరకు మనకి రద్దీ ఉంటుంది ఇక్కడి నుంచి వెళ్ళడానికి? అంటే జేబీఎస్ నుంచి కరీంనగర్ ఎన్ని రోజులు, అంటే రేపు సాయంత్రం వరకు ఉంటుందా?
లేదండి, ఇప్పుడు యాక్చువల్లీ నిన్న హాలిడేస్ నిన్న నుంచే ఇచ్చారు కాబట్టి పిల్లల తాకిడి నిన్న కొద్దిగా తక్కువగా ఉండే. ఇప్పుడు చూస్తే పిల్లల తాకిడి ఎక్కువ కనిపిస్తుంది. పిల్లలంతా ఆల్మోస్ట్ ఐదు ఆరు గంటల లోపల వెళ్ళిపోతారు. ఆరు గంటల తర్వాత ట్రాఫిక్ చాలా పల్చన పడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే పిల్లలు సాయంత్రానికి రాత్రి వరకు ఇంటికి చేరుకోవాలి కాబట్టి మీరు అందరు చూస్తుంటే కూడా అందరిది కూడా కాలేజ్ పిల్లల తాకిడి ఎక్కువగా ఉంది.
సార్ మనకి ఎప్పుడు మళ్ళీ Sankranti తర్వాత ఏ రోజు నుంచి కరీంనగర్ నుంచి ఇటు ఎక్కువ ఉంటుంది తాకిడి?
Sankranti తెల్లారి నుండి కరీంనగర్లో బస్సెస్ చాలా పెట్టడం జరిగిందండి. కరీంనగర్ నుండి రెండు రోజులు ఖచ్చితంగా ట్రాఫిక్ ఉంటుంది. అక్కడ కూడా ఎక్స్ట్రా బస్సెస్ కరీంనగర్ రీజన్ పెట్టడంతో పాటు సిటీ బస్సులను కూడా తెచ్చుకుంటాం. అక్కడికి తెచ్చుకొని అక్కడ కూడా ట్రాఫిక్ క్లియర్ చేస్తామండి.
Okay, thank you sir. చూశారు కదా, ప్రయాణికుల రద్దీని బట్టి కూడా బస్సుల సంఖ్య పెంచుతున్నామని చెప్పేసి కరీంనగర్ ఆర్ఎం రాజు గారు చెప్తున్నారు. అలాగే కేవలం ప్రత్యేక బస్సులకు మాత్రమే ఛార్జీలు పెంచాం, కానీ ప్రత్యేక బస్సులో కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఉందని చెప్పేసి అయితే ఆయన చెప్పారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.